అనేక మంది మోషన్లో బ్లడ్ పడుతూ ఉండటాన్ని జస్ట్ సింపుల్గా మొలలుగా కొట్టి పడేస్తుంటారు. అంతేకాకుండా నాటు వైద్యుల చేత వైద్యం కూడా చేయించేసుకుంటుంటారు, లేదా చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవటం, ఆ విధంగా నిర్లక్ష్యం చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ కొన్ని రకాల రక్తం పడే ఈ విషయాల్లో మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మోషన్ మొత్తం రక్తంతో కలిసి వస్తుందంటే అది ఒక్కొక్కసారి క్యాన్సర్ అయి ఉండటానికి కూడా అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ రక్తంతో పాటు బ్లడ్ ఉన్నా లేదా రక్తం ఆల్టర్డ్ బ్లడ్ కలర్లో ఉన్నా, అంటే ముఖ్యంగా నల్లగా కానీ మెరూన్ రంగులో కానీ ఉంది అని అంటే ఏదో ఒక సీరియస్ కారణం ఉందని అర్థం. అలాగే కాకోకుండా ఒక్కొక్కసారి ఈ రక్తంతో పాటు జిగటతో కలిసి వచ్చిన మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ రక్తం పదే పదే పడుతూ రక్తహీనతకు దారితీస్తుంటే మాత్రం చాలా జాగ్రత్త వహించాలి. ఈ రక్తం యొక్క కలర్ను బట్టి జబ్బును నిర్ధారించడానికి అవకాశమే కాకోకుండా ప్రత్యేకమైన కొన్ని కొలనోస్కోపీ లాంటి పరీక్షలు లేదా ఎండోస్కోపీ లాంటి పరీక్షలు వీళ్ళకి చాలా అవసరం అవుతాయి. మలంలో రక్తం పట్టాన్ని తేలిగ్గా మాత్రం తీసుకోకండి.